Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నిన్న ఈవినింగ్ నుంచి ఫుల్ కోల్డ్ అనమాట. నైట్ ఏమో ఫీవర్ వచ్చేసిందండి, అవ్వలేదనమాట. అయినా బట్ మార్నింగ్ లేవటానికి అవ్వలేదు, బట్ లేవాలి కదా. చష్మాకైతే టిఫిన్ చేసి పెట్టాలి, బాక్స్ పెట్టాలండి. యాక్చువల్గా ఎగ్జామ్స్ ఉన్నాయి, లేదంటే ఈరోజు పంపకపోతుండే. సో అందుకే మార్నింగే లేచి నాస్తా టిఫిన్ ప్రిపేర్ చేసేసాను, లంచ్ బాక్స్ అయితే పెట్టాను. మా హస్బెండ్ అయితే టిఫిన్ చేసి వెళ్ళిపోయారండి. తర్వాత నేను అప్పుడే వంట చేసేసాను అనమాట. మధ్యాహ్నం కూడా చేసేసి ఇంకా నాకు అవ్వక పడుకుండిపోయాను, ఫ్రెష్ అప్ అయి పడుకుండిపోయాను. ఇంకా అవ్వడం లేదండి, అంటే పడుకోలేదు, బట్ బెడ్ పైనే ఉన్నానమాట. మా యశ్వితకి లెగుస్తున్నాను, ఫుడ్ తినిపిస్తున్నాను, తను యశ్విత చూస్తున్నాను అనమాట. ఒకసారి ఇల్లు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడైతే టైం 5:30 అయిందండి. ఇప్పుడు కాస్త బాడీకి రిలాక్స్ అనిపించింది. లేచి మొత్తం అంతా సర్దుకోవాలి కదా. ఈ అంతట్లో కూడా పనమ్మని అయితే వద్దనేసానండి. ఇంకా 300 ఇవ్వాలని చెప్పాను కదా, ఇచ్చేసి వద్దని చెప్పేశాను. ఇంకా వేరే ఆమెను పెట్టుకోవాలంటే కొంత టైం అయితే పడుతుంది కదా. తనైతే 1 వీక్ నుండి వస్తానన్నది వేరే ఆమె. ఈ ఇంకా పనామ లేదు, ఇంకా నాకు ఇట్లా హెల్త్ అయ్యింది. ఇల్లు అయితే ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, బెడ్షీట్స్ అవన్నీ అట్లానే ఉన్నాయి, సర్దలేదు. యశ్విత అయితే ఆడుతుంది. ఇవి నిన్న నేను తోముకున్నవండి, ఇంకా ప్యాచ్ లేదు, ఎట్లానే ఉన్నాయి చూడండి. హెల్త్ బాగాలేకపోతే ఎట్లా ఉంటుందో. నెక్స్ట్ అయితే మార్నింగ్ మిషన్ కేసాను బట్టలు ఆరిపోయాయి అనమాట, తీసాను. ఇవి కూడా ఉన్నాయి ఫోల్డ్ చేయటానికి. ఈరోజు అయితే నేను లంచ్ ఏం చేశానంటే రసం పెట్టాను, ఈ గింజల కర్రీ వండాను, రైస్ అండి. మార్నింగే వండేసాను, సో అందుకే నాకు అంత ఏం ప్రాబ్లం అవ్వలేదు. ఇప్పుడైతే కిచెన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చేసుకోవద్దే, ఎప్పుడు నీట్గా ఉంచుకుంటాను. హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇలా ఉందన్నమాట. అంటే కుక్ చేసేసి అలా వెళ్ళిపోయాను పడుకుంటూ. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్కరోజు మనకి హెల్త్ బాగాలేకపోతే ఇల్లు ఎలా ఉంటుంది అన్నది. ఒకవేళ పడుకున్నా కూడా అంటే లేగటానికి ఓపిక లేకపోయినా మైండ్లో అదే ఉంటుందండి, ఇల్లు క్లీన్ చేయలేదు. ఎందుకంటే తర్వాత మనమే చేసుకోవాలి కాబట్టి, సో తప్పదనమాట. సో ఇంకా లేచాను. ఇంకా లేచేసరికి ఆ రోజు ఈవినింగ్ అయిపోయిందండి. ఇది ట్యూస్డే ఈవినింగ్ అనమాట. అసలు అంటే పడుకోలేదు పాప, అసలు పడుకోదండి, ఆడుతూ తిరుగుతూ ఉంటుంది అనమాట. అలా తిరుగుతుంది, పని చేయడం ఎట్లేదు, ఎత్తుకోవాలంట. ఫ్రెండ్స్ ఏడుస్తుంది. నేను ఇంక పని ఏం చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సర్దేశాను.
చూడండి ఫ్రెండ్స్, ఎత్తుకోవాలట. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ క్లాత్ ఎక్కడ తెచ్చింది చూపిస్తాను. చరిష్మా ప్యాంట్ అనమాట ఇది. క్లాత్లతో ఆడుతుందండి. ఎక్కడ తీసుకొచ్చింది చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ కబోర్డ్ అంతా సర్దుతుంటే మెల్లికి వస్తుందండి. ఇదిగోండి, బండిలో మెల్లికి వస్తుంది. ఇవన్నీ తీసేస్తుంది, అన్నీ తీసి పడేస్తుంది. కలిగి ఏది కరెక్ట్గా సరిగ్గా దొరుకుతుంది. ఇదిగోండి, అగో అదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి, ఇంకొకటి తీస్తుంది చూడండి. అది అక్కడ పెట్టి ఇంకొకటి తీస్తుంది చూడండి. అది ఇంక చేతిలో ఉంచుకొని ఇంకొకటి తీస్తుంది చూడండి. చూడండి, మొత్తం నేను అలాగే కబోర్డ్ సర్దుతాను. మొత్తం అవి చరిష్మా బట్టలు అండి. వస్తుంది, తీయడం వచ్చేసింది కదా, ఇంకా తీస్తుంది, అన్నీ ఇల్లంతా పడేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి, అవి ఎంత నేను మడత పెడతాను, ఎంత సర్ది పెడతాను. మా చిట్టి వాళ్ళు ఇంక నాకు ఎక్స్ట్రా పని. సర్దుతానని ఇక్కడ కూర్చున్నానండి. అవి సర్దుద్దట, ఎత్తుకోవాలంట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎత్తుకొని తిప్పాలంట. పని ఎవరు చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్ మీరే. చూడండి, నిద్ర లేక health బాగాలేక ఫేస్ ఎట్లా తయారయ్యిందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎట్లా చూస్తుంది. హాయ్ చెప్పు. చూడండి చూడండి ఫ్రెండ్స్, కాసేపు ఈవినింగ్ టైం అండి. ఇప్పుడైతే 5:30 అయిందనమాట. ఇలా ఉంది. కాసేపు ఇక్కడే తినికి తిప్పేసి పడుకుని పెట్టేస్తాను. పడుకుని పెట్టేస్తే నా పని అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చాయ్ టైం అండి మా హస్బెండ్. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, గిన్నెలు అన్నీ ఎంత ఎలా ఉన్ను. మొత్తం అయితే గ్యాస్ అంతా క్లీన్ చేసేసానండి. కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి తోమాలి. ఈరోజు మార్నింగ్ నుంచి ఉన్నవండి ఇవన్నీ. ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది, చూస్తూ ఉండండి. వీళ్ళ యశ్విత అయితే ఇక్కడ ఆడుతుందనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నైట్ టైం అనమాట. డిన్నర్ కూడా అయిపోయిందండి. రేపు మార్నింగ్ కోసం అయితే నేనైతే కూరగాయలు ముందే కట్ చేసి పెట్టుకుంటున్నాను. అక్కడ మంచం పైన అయితే యశ్విత అన్న చరిష్మా ఆడుకుంటున్నారు, చరిష్మా ఆడిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, రేపైతే కాకరకాయ అండి. ఇది కాకరకాయ ఫ్రై అండి. ఇవైతే పేజికాయలు అనమాట, కట్ చేస్తాం ఆల్రెడీ. ఇదిగోండి, ఆల్రెడీ పేజికాయలు కట్ అయితే అయిపోయావి. ఇప్పుడైతే కాకరకాయ అనమాట కట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు ఏం చేస్తున్నారో చరిష్మా అయితే వాళ్ళ చెల్లిని ఆడిపిస్తుంది అనమాట. పిల్లోస్ అవన్నీ వేసింది. వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు. నేను ఇంక కట్ చేస్తూ ఉన్నా. ప్రస్తుతానికైతే ఇది. సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే కట్ చేసేసాను అనమాట కాకరకాయ ఉన్న పేజికాయలు. ఇవి రేపు మార్నింగ్ కోసం అండి. ఇప్పుడైతే జామకాయలు కట్ చేసామన్నమాట. చరిష్మా ఉప్పు కారం పెడుతుంది, స్పూన్తో పెట్టమంటే చేత్తో వస్తుంది. ఏమంటే హ్యాండ్ వాష్ చేసుకున్నాను అనేసి అంటుంది ఫ్రెండ్స్ చూడండి. సో ఫ్రెండ్స్ మార్నింగ్ మార్నింగ్ లేవగానే మిషన్కి అయితే బట్టలు వేసేసాను అనమాట. ఇక్కడ గిన్నెలు ఉన్నాయి, ఇప్పుడు వేసాను. ఇక్కడ తోమాలి, నైట్ తోమడానికి అవ్వలేదండి. సో తోమాలన్నమాట. పనమ్మ రావడం లేదు కాబట్టి నేనే ఇంక తోముకోవాలి. ఇంకొక కొత్త పనమ్మ రావడానికి 1 వీక్ పడుతుంది, ఫస్ట్ నుంచి వస్తుందంట. సో అందుకే సైడ్ అయితే పేజికల్ ఫ్రై పెట్టానండి. ఇక్కడైతే చాయ్ పెట్టాను అనమాట.
ప్రస్తుతానికైతే ఇది ఇంకా కాకరకాయ పెట్టాలి, కోసాను కదా, ఇది అయ్యాకైతే అది పెడతాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ
ఇంకా అలా పాకురుకుంటూ వెళ్ళి అన్నీ లాగేస్తుందండి, అన్నీ లాగేసి పడేస్తుంది అనమాట. క్లాత్స్ అని బొమ్మలని ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఏమైనా నోట్లో పెట్టేస్తుంది యశ్విత.
చరిష్మా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలాంటి పనికి మాలిన పనులలో చేస్తుంది. అప్పితే అయిపోయింది, స్కూల్కి వెళ్తుంది, ఆటో కోసం వెయిటింగ్ అనమాట. ఇంకోండి school bag, lunch bag. So friends ఇటైతే చిట్టు కోసం అనమాట. నేను ఇంటి దగ్గర ప్రిపేర్ చేసిన సిర్లెక్ అయితే ఉడకపోస్తూ ఉన్నాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
ఇంకా చరిష్మా స్కూల్కి అయితే వెళ్ళాకైతే ఫుల్ బిజీ అండి నాకైతే. ఇంకా పని చేస్తూనే ఉన్నాను అనమాట. అస్సలు మధ్య మధ్యలో కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కువ పని ఉంది కదా ఎలా అయినా చెయ్యాలని తప్ప అలా లేస్తున్నాను అనమాట. ఇంకా బట్టలు మిషన్ అయితే వేసాను కదా, అవి ఆరేస్తూ ఉన్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను అంటే అది కొంచెం స్పీడ్ పెట్టానండి, ఇంకా అందుకే మీకు కూడా బోర్ అనిపిస్తుంది అని చెప్పేసి స్పీడ్గా పెట్టాను, అంతేగా నేనైతే ఫాస్ట్గా ఆరేయలేదనమాట. సో పనులు అయితే ఎప్పుడు ఉండేవండి.
సో ఫ్రెండ్స్ ఇక్కడ కొద్దిగా బట్టలు ఆరేసాను అనమాట. ఇంకైతే కొంచెం అయితే ఇక్కడ వాషింగ్ మిషన్ దగ్గర ఆరేసానండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా వాషింగ్ మిషన్ దగ్గర ఆరేసాను అనమాట. పెద్ద పెద్దవన్నీ, చిన్నవన్నీ అక్కడ ఆరేసాను.
సో ఫ్రెండ్స్ బయట అయితే 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి అట్లా కడుగుతూ ఉంటానన్నమాట. ఇంకైతే మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను, బట్టలు ఆరేసాను ఇంకా వెంటనే అనమాట. ఇంకా మొత్తం బయట అయితే కడిగేస్తూ ఉన్నాను అనమాట. సో ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఎంత బాగాలేకపోయినా కూడా కాస్త ఓపిక తెచ్చుకొని అయితే పనులన్నీ చేశానండి. మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. ప్రతి వీడియోకి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. అవి డైలీ మాఫ్ చేసేవండి స్టిక్స్, అలాగే ఇంకా వాష్ చేస్తాను అనమాట. నీట్గా ఉన్నాయి, బట్ అలా వాటర్ వేసి ఒకసారి నీట్గా చేసేద్దామని చెప్పేసి నీట్గా చేస్తున్నాను అనమాట. ఇంకా బయట కడగటం అన్ని పనులండి మొత్తం చేశాను. ఎందుకంటే నెక్స్ట్ డే గురువారం శుక్రవారం వస్తున్నాయి కదా, హెల్త్ బాగాలేదని పడుకుంటే ఇంకా చేసేవారు ఎవరున్నారు, నేనే చేసుకోవాలి కదా ఇంకా. సో అలా అనమాట. పనమ్మ ఉంటే కాస్త హెల్ప్ కదండి, గిన్నెలు తోముతుంది, ఇల్లు తుడిచి ఇల్లు ఒత్తుతుంది, మిగతాదంతా నేనే చేసుకుంటాను. బట్ తను లేకపోవడం అవి కూడా నాకే అయ్యాయి అనమాట. సో నెక్స్ట్ కొత్త ఆమె అయితే చెప్పానండి, తనైతే 1వ తారీఖు నుంచి వస్తాననేసి అని చెప్పింది. అంతవరకు అయితే నా కష్టాలు నేను పడాలి కదా, తప్పదనమాట.
ఫ్రెండ్స్ చూడండి, నేను బట్టలు ఎండేసేటప్పుడు ఎంత ఎండగా ఉన్నో జస్ట్ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. అంటే నన్ను ఎలా ఇబ్బంది పెట్టాలా అని వాతావరణం కూడా సహకరించట్లేదు అనమాట. ఇప్పుడే బట్టలు ఆరేసాను, నెక్స్ట్ ఇక్కడ కూడా ఇప్పుడే కడిగాను. వర్షం వస్తే ఇదంతా చెత్త అవుతుంది, గాలి ధూళి వచ్చి బట్టలు కూడా తడిసిపోతాయి.
అసలు వాతావరణం ఎందుకు నాకు ఇలా సహకరించట్లేదు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫుల్గా మేఘాలు చూడండి, వర్షం దిగిపోయింది ఫుల్. ఏం చెయ్యాలి ఇప్పుడు చెప్పండి.
ఇంకా తోమాల్సినకి ఉండవలసిన అన్నీ కూడా ఇక్కడ వేసేసాను అనమాట. వేసేసి ఇంకా తోమడానికి అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా స్పీడ్గా పెట్టేశానండి మీకు బోర్ రాకుండా ఉండటం కోసం. ఇంకా అయితే అన్నీ తోమాను. ఈ టైంలో అయితే యశ్వితని ఎదురింట్లో ఇచ్చానండి. ఆ ఆంటీ అయితే పట్టుకున్నారనమాట. నేనైతే ఇంకంతలో పని చేశాను, లేదంటే పని అవ్వదండి, తను ఏడుస్తూ ఉంటుంది అనమాట, ఉండదు. అలా అని చెప్పేసి ఎదురింటి ఆంటీకి చక్కగా తినిపించేసి ఇచ్చాను. పడుకుంటే పడుకుని పెట్టేయండి అని చెప్పాను అనమాట. సో అందుకే ఇంకా నేను ప్రశాంతంగా నెమ్మదిగా తోముతూ ఉన్నాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా కష్టం అనిపించింది, ఒక్కొక్కసారి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే క్లీన్ చేసేసాను అనమాట. బాటిల్స్ అయితే డే అంటే వన్ డే విడిచి వన్ డే అనమాట వాష్ చేస్తానండి. అన్ని బాటిల్స్ ఫ్లాస్క్లు అన్నీ క్లీన్ చేస్తానండి. ప్రస్తుతానికైతే తోమేశాను, ఫుల్గా తడిసిపోయాను నేనైతే. ఇంక ఇక్కడ క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఇట్లా ఉంది, ఇక్కడ క్లీన్ చేయాలి. నీట్గా అయితే కడిగేసాను అనమాట. అగోండి అక్కడ ఉన్నాయి గిన్నెలు, ఇంక ఇక్కడ ఉన్నాయి గిన్నెలు, కడిగేసాను. సో ఫ్రెండ్స్ చూడండి వర్షం స్టార్ట్ పడుతుంది పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి వర్షం. ఫ్రెండ్స్ బెడ్షీట్ చేంజ్ చేశాను అనమాట. పిల్లోలు అయితే బాగానే ఉన్నాయండి. బెడ్షీట్ మ్యాక్సిమం చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. Bedsheet pillows different different colours ఉంటాయండి, ఎక్కువ పిల్లోస్ అనమాట. ఏ కవర్ చేస్తానో నాకే తెలీదు, సో అందుకే అలా ఉంది. ఇంకైతే ఇక్కడ వాష్ చేసిన గిన్నెలు ఉన్నాయి, ఇంక ఇవైతే పేర్చాలి. యశ్విత అయితే ఎదురింట్లో ఉంది, అవైతే బట్టలు ఫోల్డ్ చేయాలండి. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే తలకైతే ఆయిల్ పెట్టుకోవాలండి. హెల్త్ ఏం బాగాలేదు, కొంచెం హెడ్ ఏక్ వస్తుంది, కాలు నొప్పులు వస్తున్నాయి అనమాట. సో అందుకే తలకైతే ఇప్పుడు ఆయిల్ పెడదాం అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈవినింగ్ టైం అండి. కొబ్బరికూర బెల్లం వేసాను, గుండ చేశాను, బట్ గుండ అవ్వలేదు. ఇప్పుడైతే కొబ్బరికూర బెల్లాన్ని అంటే ఉండలు చేద్దామని చెప్పేసి చేస్తూ కట్ చేసి పెట్టుకున్నానండి. వాష్ చేసేసి క్లాత్ పైన వేసాను అనమాట. ఇవైతే షుగర్ వేసి చేద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా బెల్లం వేసేసి కొద్దిగా షుగర్ వేసేసి అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ నాకు తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా ఇలాగా సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలంటండి పాకం వచ్చేంత వరకు. బెల్లము కొబ్బరి కూర అయితే వేసాను, చూద్దాం సక్సెస్ అవుతుందో లేదో. సో ఫ్రెండ్స్ చరిష్మా అయితే స్కూల్ నుంచి వచ్చిందనమాట. యశ్విత సరదా చూడండి చరిష్మా వస్తే.
ఫ్రెండ్స్, ఇదైతే షుగర్ వేసానండి. ఏంటో ఇంకా ఎంతసేపు అయింది కలుపుతా ఉన్నాను, పాకం అయితే ఇంకా రాలేదు. చూడాలి వస్తుందో రాదో. చరిష్మా ట్యూషన్కి అయితే రెడీ అయిందనమాట. ఇప్పుడు ట్యూషన్కి డ్రాప్ చేయాలి. చూడక్క, నీకు వస్తుంది, వీడియోస్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ కొబ్బరి కొని బెల్లం వేసి చేస్తే ఉండలు అయితే అయ్యాయి ఫ్రెండ్స్, కట్టాను. బట్ ఏంటంటే గట్టిగా అంటే పూడి పూడిలాగా అయిపోయాయండి, అంత కరెక్ట్గా రాలేదు ఫస్ట్ టైము. సో ఇలా అయ్యాయి అనమాట. ఓకే, ఫస్ట్ టైం కదా, సక్సెస్ ఎలా అవుతాయి చెప్పండి. అలా అయిందా. ఇవి పక్క చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇది షుగర్ వేసిందనమాట. పాకం పెడుతున్నాను ఇంతలోగా అనమాట గ్యాస్ అయిపోయి సరేలే అని చెప్పేసి ఆఫీస్ అని ఇక్కడ అంతా క్లీన్ చేశాను. ఈ కొంచెం నేను తోమేసి ఇంకైతే ఇల్లు తుడిచి ఇల్లు వత్తాలి ఫ్రెండ్స్. ఇల్లు తుడిచి ఇల్లు వత్తాలి, ఇంత ఉంది.
ఇంకైతే అసలైన పెద్ద పని అండి. ఇంకైతే ఇల్లు తుడిచి ఇల్లు ఒత్తాలన్నమాట. ఇల్లు ఒత్తితే కదా నెక్స్ట్ డే గురువారం నేను దీపం పెట్టుకుంటాను. అంటే నేను మ్యాక్సిమమ్ డైలీ అంటే లేదండి, సాటర్డే ముందు రోజు సాటర్డే కోసం, మండే ముందు రోజు, ఇలాగ గురువారం ముందు రోజు, ఫ్రైడే ముందు రోజు, అలాగా వీక్లీ ఒక 4 టైమ్స్ అండి. ఒకవేళ నేను ఒత్తుకుంటే, పని అమ్మ వస్తే డైలీ ఒత్తుతుంది అనమాట. సో అందుకే రేపు గురువారం కదా అని చెప్పేసి ఇది బుధవారం ఈవినింగ్ అండి. పాప పడుకున్న టైంలో ఇంకైతే ఫాస్ట్ ఫాస్ట్గా తుడిచేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తేసాను అనమాట. తను పడుకున్నంతసేపు అండి, లేదంటే వాకర్లో ఉంటుంది, ఉన్న కొద్దిసేపు అయినా నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఒత్తటానికి అవ్వదు, ఒక్కొక్కసారి ఉండదు కూడా. తనకు మూడైతే అయిపోయిందంటే ఇంకా వాకర్లో కూడా ఉండదు, ఇంకా ఎత్తుకోవాలన్నమాట. ఇంకా అలా అని చెప్పేసి త్వర త్వరగా తను పడుకున్నప్పుడే ఇంకా నేను ఇల్లు తుడిచేసి ఇల్లంతా ఒత్తేసానమాట. కష్టంగా ఉందండి, రోజంతా పని అయిపోయింది, బట్ అవ్వడం లేదు. బట్ తప్పదనమాట, ఏం చేస్తాను అస్సలు. ఎందుకో ఫ్రెండ్స్ గురువారం శుక్రవారం దీపం పెట్టుకోకపోతే నాకు అవ్వదనమాట. అది కూడా ఎలాలో పెట్టే కన్నా చాలా అదే కష్టమో నష్టమో చక్కగా క్లీన్ చేసి పెట్టుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అండి. అలా అని చెప్పేసి అనమాట. ఇంకా ఓపిక తెచ్చుకొని మరీ ఇంకా అయితే ఇల్లంతా తుడిచి వత్తానమాట. కొందరు అనుకుంటారు వీడియో కోసమే పనులు చేస్తున్నానేమో అనేసి. లేదు ఫ్రెండ్స్, నేను వీడియో ఉన్నా లేకపోయినా మన డైలీ రొటీన్ అనమాట. ఒకరోజు అయితే వీడియో కోసం ట్రై చేస్తాం, డైలీ అయితే ట్రై చేయలేం కదా ఫ్రెండ్స్. ఎలా ఉంటే అలా చూపిస్తాం అనమాట. వీడియో కోసం డైలీ నటించాలంటే కష్టం అవుతుంది. ఎలా ఉన్నది మీకు అలానే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి అనమాట.
సో ఫ్రెండ్స్ చూడండి, నీట్గా ఒత్తేసాను అనమాట. నీట్గా ఒత్తేసాను. సోఫా కవర్స్ అన్నీ సర్దేసాను, నీట్గా ఉంది. ఈ ప్రస్తుతానికి ఇక్కడ వెయ్యాలండి. బెడ్రూమ్ అంతా కూడా నీట్గానే ఉంది, మొత్తం నీట్గా సర్దేశాను మార్నింగే. నెక్స్ట్ వాషింగ్ మిషన్ దగ్గర అయితే మార్నింగే కడిగేశాను. ఇక్కడ కూడా మార్నింగే కడిగేశాను, చూపించాను కదా, నీట్గానే ఉంది. యశ్విత్ అయితే లెగిసిపోయిందనమాట చూడండి. ఇంకైతే నాకు పని ఏముందంటే
క్లాత్స్ ఉన్నాయండి ఫోల్డ్ చేయడానికి. నెక్స్ట్ ఈ గిన్నెలు అవి పేర్చాలన్నమాట. చూడండి, ఇవి గిన్నెలు అవి పేర్చాలి. సో కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. ఈ కొంచెం అయితే ఉన్నాయండి గిన్నెలు, కొంచెం ఇంకా వాష్ చేయాలి. ఈ విధంగా అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. ఫ్రెండ్స్, యశ్విత అయితే లేచిపోయిందనమాట, పడుకొని లేచిపోయింది, ఉండట్లేదు వాకర్లో. సో అందుకే ఇంకా ఆపేసాను పని, ఇంకా చెయ్యాలి. ఫ్రెండ్స్, మస్తు కాలు పీకుతున్నాయండి, అస్సలు అవ్వట్లేదు. కాలు చేతులు రెండు కూడా పీకుతున్నాయి. మొత్తానికైతే పని అంతా అయ్యింది. రేపు దీపం పెట్టుకోవాలి, గురువారం శుక్రవారం అలా అని చెప్పేసి ఇవంతా చేశాను. పనమ్మ రాకపోయేసరికి, నా health బాగాలేకపోయేసరికి ఇన్ని పనులు చాలా అంటే చాలా కష్టంగా అనిపించిందండి. బట్ ఏంటంటే తప్పదనమాట. సో వీడియో ఇది. గ్యాస్ అయిపోవడం వల్ల అయితే రైస్ అయితే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ పైన పెట్టానండి. ఇక్కడైతే నేను ఇవి పంచదారతో చేసిన ఉండలన్నమాట. బెల్లంతో చేసిన ఉండలు చుట్టేశాను. బెల్లంతో కన్నా పంచదారతో చేసినవే టేస్ట్ బాగున్నాయి, ఉండ కూడా కట్టడానికి వస్తుంది ఫ్రెండ్స్. అదైతే కరెక్ట్గా బెల్లంది అయితే నాకు కరెక్ట్గా రాలేదండి, ఇదైతే వచ్చిందనమాట. సో ఇప్పుడైతే ఒక విజిల్ వచ్చేసింది, ఇంకొక విజిల్ వచ్చేస్తే ఇది కూడా అయిపోయినట్టే. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ
ఇంకా అయితే కొబ్బరి ఉండలు చేయడం ఏమో గానండి, గిన్నెలు అయితే మాత్రం చాలా ఎక్కువగా పడ్డాయి అనమాట. ఇంకా చరిష్మా లంచ్ బాక్స్ తీసుకొచ్చింది కదా, అదంతా వాష్ చేద్దాము అని చెప్పేసి అయితే నేను చేసిన పని తక్కువైనా కూడా అన్నీ ఎక్కువ ప్లేట్స్ అవి యూజ్ చేస్తానన్నమాట. ఆ విధంగా అయితే సింక్ మళ్ళీ ఫుల్ అయింది. ఇవి ఇలా ఉంచేస్తే అవ్వదని చెప్పేసి ఓపిక లేకపోయినా మళ్ళీ ఓపిక తెచ్చుకొని మొత్తం సింక్ అంతా గిన్నెలు ఉండే క్లియర్ చేసేసి సింక్ని అయితే క్లీన్ చేశాను. ఎందుకంటే నెక్స్ట్ డే దీపం పెట్టుకోవాలి కాబట్టి అలా సింక్లో గిన్నెలు ఉంటే ఏం బాగోదు, అలా ఇష్టం ఉండదు అని చెప్పేసి ఇంకైతే క్లీన్ చేశాను అనమాట. ఒక్కటైతే ఒక్కటి ఉండిపోయిందండి, ఇది అది మాడిపోయింది అడుగు.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే గురువారం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ డే గురువారం. దీపం అయితే పెట్టేశాను, రెడీ అయితే అయిపోయాను. పూజని అయితే చూపిస్తాను, చూసి చేసుకున్నానండి. నార్మల్గా గురువారం కదని చెప్పేసి అయితే ఈ విధంగా అయితే పూజను చేసుకున్నాను అనమాట.
టిఫిన్ చేసేసాను, లంచ్ కూడా ప్రిపేర్ చేశానండి. చరిష్మాకి బాక్స్ పెట్టేశాను, తనైతే స్కూల్కి వెళ్ళిపోయింది. యశ్విత కూడా స్నానం అంతా అయిపోయింది. మా హస్బెండ్కి అయితే చాయ్ అడిగారు, ఇచ్చానమాట. చాయ్ తాగుతూ ఉన్నామండి. యశ్విత కూడా స్నానం చేయించడం అంతా అయిపోయింది. తనకి తిని పెట్టేసి పడుకుని పెట్టాలి. నేనైతే ప్రజెంట్ అయితే చాయ్ తాగుతూ ఉన్నాను.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.